Hi friends, good evening.
వర్షం వస్తుంది బయట.
బాగున్నావా కళ? కళ బాగున్నావా?
బయట
ఆటంది ఇది.
బయట ఫుల్ వర్షం వస్తుంది. కొనకొసుకుంటే ఎన్ని పెట్టినా కూడా ఒక ప్లేట్లు కూడా రా తినడానికి సరిపోవని చెప్పేసి నేను ఇంట్లో పిండి చేస్తున్నా. అంటే ఒక మనిషికి మూడు కొనిగో పునుగులు చేసిన కొన్ని కాసేపు కొంచెం పిండి ఉంటే బజ్జీలు చేస్తున్నా.
ఆహా, కొంచెం పిండి ఎందుకు ఉంది, మరింత ఎందుకు లేదు?
మన పకోడీలు చేయగా మిగిలిందిలే.
పకోడీలు చేయక మునిగిందా?
నీకోసం సపరేట్గా ఏం తెప్పిలా.
ఎక్కడమ్మో ఇది వస్తుంది. వేడి ఫ్రెండ్స్, బయట ఫుల్ రెయిన్. దీని తల్లి దీనికి మా మజ్జీలు మరిగా అట్లా పురుగులు. మరి వీటికి చట్నీ ఏంటి?
ఉంది కొంచెం చట్నీ, కారం, చాలా తాలింపు కారం.
ఏం కారం? తాలింపు కారం అంటే కారాన్ని తాలింపులు పోసిన కారమా? అది పోసమైంది. అయ్యో, అదొరికి దేవుడికా
ప్లేట్లే
ఉన్నాయి నాలుగు మనిషికి నచ్చినాయి అయ్యి.
మనిషికి రెండు వస్తాయి, రెండు వస్తాయి.
ఏ మనిషికి ఉండదు ఈ వంద. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి బజ్జీలు వేసుకోండి. ఇంట్లో ఫుడ్ అయితే బాగుంటుంది టేస్ట్గా. అచ్చం శనగపిండి కదా అది, అచ్చం శనగపిండి. ఆ పురుగులు
ఇడ్లీ పిండి, మైదా పిండి.
ఇడ్లీ పిండి, మైదా పిండి ఒరిజినల్ అన్నమాట. అసలు ఎట్లుంటుంది తెలుసు టేస్ట్. మరి కాయలు, మిరపకాయలు మామూలుగా ఇచ్చాయి,
ఏ ఇంట్లో పచ్చడి తెచ్చి
పచ్చికాయలా బా ఎక్కడమ్మో ఇది తినేనా?
రాగు, లెక్క పెట్టలాగు
లెక్క పెట్టవేంది? ఒక్కటి తిట్టినా భలేగుంది.
వద్దు,
ఒకటి తిన్నీవే
అట్లా అట్టుండదు.
ఒకటి.
ఒకటి మీద అరగూడియను
వా, నా భాగానికి వచ్చేది అంట ఫ్రెండ్స్, అరగోడి అంట. ఇది న్యాయం కాదు ఫ్రెండ్స్, పద్ధతి కాదు, పద్ధతి అన్నట్టు. సరే, ఏమైతే ఏమైంది, మరి మీరు కూడా తినండి, సరదా పడండి. ఇక్కడనే పంపులు ఉన్నాయి, ఇక్కడ చేరుకుంటుంది. ఏం చేస్తున్నావే?
చేయి కడుగుతున్నా, అయిపోయింది పిండి.
ఓకే, జరగండి. నా భాగం నాకు పెట్టి ముందు, నా భాగానికి కింద చూద్దాం.
ఆగు,
నా భాగానికి కింద చెప్పు, దగ్గొత్తా ఉంది.
నువ్వు పెట్టినా తినరాదయ్యా.
అట్ట కాదు, నా భాగానికి. రోహన్ అమ్మ పునుగులు చేస్తుంది, వాడి దగ్గర పోతాడు. ఒకసారి ఎదుగు ఫోటో తెస్తా కలా, ఎదురు ఫోటో తీసుకుంటు కదా తమ్ముడానికి. ఇది కూడా ఒక వీడియో అంటే కంటెంట్ వీడియో తీయాలి. కంటెంట్ అంటే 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 కొట్టుకోవటం, తనుకోవడం, గుద్దుకోవటం మనం అలా కాదు. అవన్నీ మనం న్యాచురల్గా వీడియోలు ఉన్నట్టు తెస్తాం. నచ్చితే నచ్చింది, లేకపోతే లేదు. ఒకప్పుడు ఈ చేస్తేనే బాగున్నాయి బాగున్నాయి అన్నారు, ఇప్పుడేమో తను కూడా గుద్దుకోవడం కావాలంటున్నారు. ఏం చేస్తాం?
అందులో పడేసా ఫోన్.
మంచిగా అంటానా? Okay friends.